srikakulam జిల్లా లావేరు మండలంలోని జగనన్న కాలనీలు కబ్జాకు గురయ్యాయి. రాత్రికి రాత్రి లేఅవుట్లలో ఉన్న హద్దురాలను తొలగించి జీడి మొక్కలు, నీలగిరి మొక్కలు వేసి సాగు చేస్తున్న పరిస్థితి చూసిన లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. స్థానిక రెవెన్యూ సిబ్బందికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని లబ్ధిదారులు స్వతంత్ర న్యూస్ను ఆశ్రయించారు. కాలనీలలో ఎంతవరకు అక్రమాలకు గురయ్యాయనే విషయంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
కాలనీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో srikakulam జిల్లాకు సంబంధించినటువంటి లావేరు మండలంలో ఏదైతే తామాడ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి జగనన్న కాలనీ అయితే మాత్రం లేఅవుట్ వేసి ప్రతి లబ్ధిదారుకి సెంటున్నర ప్లేస్ ఇవ్వాలని అయితే మాత్రం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ లబ్ధిదారులు అందరూ కలిసి మా లేఅవుట్లని అక్రమంగా ఆక్రమించుకొని ఏదైతే నీలగిరి మొక్కలు, జీడి మామిడి మొక్కలు వేసుకొని సాగు చేసుకుంటున్నారని అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మనం ప్రస్తుతం వెళ్తూ ఉన్నాం. మధు గారు చెప్పండి, అంటే ప్రస్తుతం ఏదైతే ఈ ప్రాంతం ఉందో ఈ ప్రాంతంలో ఎంతమందికి జగనన్న కాలనీ తరపున పట్టాలు ఇచ్చారు, అసలు ఏం జరుగుతుంది? సంవత్సరాల్లో ఉన్నటువంటి ఈ పట్టాలని ఇంతవరకు లేనటువంటి విషయం ఇప్పుడు ఎందుకు వస్తుంది ఈ సమస్య?
గత పాలకులు 49 పట్టాలు ఇచ్చారు సార్ ఇక్కడ తామడ పంచాయతీలోని. ఇక్కడ ఉన్న పాలకులు ఏం చేశారంటే ఈ లేఅవుట్ను దౌర్జన్యంగా ఆ పేదవాళ్ళకి ఆ పట్టాలు పేరుకినే నా మాత్రమే కాగితం ఇచ్చారు తప్ప ఎవరికి ఎక్కడుందో ప్లేస్ అని కూడా తెలియదు సార్. వాళ్ళకి ఇష్టరాజ్యంగా వాళ్ళకి అనుకూలంగా వాడుకుంటాను సార్. అసలు ఇంతగా ఆ ప్లేస్ ఎక్కడుందో ఆ లబ్ధిదారుకి ఈ రోజు కూడా తెలియదు సార్. సెంటు భూమి ఎక్కడుందో తెలియదు. కనుక పై అధికారులు అందరూ కూడా దయించి ఆ పేదవాడికి జగన్మోహన్ రెడ్డి మీకు ఇంత కేటాయించారు, ఇంత ఈ మూల నీకు ఈ ప్లేస్ ఉంది, ఆ పట్టాదారులందరూ కూడా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.
అంటే ఇప్పుడు ఏదైతే జగనన్న కాలనీ ఉందో ఈ జగనన్న కాలనీకి సంబంధించి ఇక్కడ సుమారు 40 ఇళ్ళ వరకు అయితే మాత్రం కేటాయించడం అనేది జరిగింది. ఈ 40 ఇళ్ళకి సంబంధించి ఒక రోడ్డుతో పాటు విద్యుత్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ ఏదైతే ఈ ప్రాంత ఈ లేఅవుట్ని అక్రమంగా ఆక్రమించుకొని కబ్జా చేసి మొక్కలేస్తున్న నేపథ్యంలో వీళ్ళకి సంప్రదింపడం చేయడం జరిగిందా?
సంప్రదించాను సార్. మనకి ఎన్ని పట్టాలు ఇచ్చారంటే నాకు తెలియదు, వినోద్ దగ్గరికి కాల్ చేయండి అంటాను సార్. మరి ఆయన విఆర్ రామయ్య గారు మరి ఆయన ఏం చేస్తారో, మరి జాబ్ ఏ విధంగా చేస్తారో నాకైతే తెలియట్లేదు సార్. కనీసం కంప్లైంట్ ఇస్తే పట్టించుకోడు సార్. కొన్ని కాలయాపన చేసిన తర్వాత ఎంఆర్ఓ కలాలి, అవి ఆర్ఐఓ కలాలి అని చెప్తున్నారు సార్. అయితే నిన్న మొన్న మేము చెప్పిన వరకు తూతు మంత్రంగా వచ్చి ఇవన్నీ చూసి 2 ఫోటోలు తీసి అయితే పాటు తన పక్కన ఇంకో కొంత ప్లేస్ వేస్ట్ ప్లేస్ ఉంది సార్. అందులో కొందరు గడ్డి కుప్పలెడితే అవి తీస్తే ఇవి తీస్తానంటున్నట్టు సార్ ఆ లబ్ధిదారుడు. ఈ జగన్ కోనలో నువ్వు మనవసరంగా మొక్కలేసావు, ఆ మొక్కలు ఇమీడియట్గా తీస్తా, ఆ తర్వాత వాళ్ళు పనిస్తే కనీసం ఆ మాట అనకంట అలాగే అనుకుని వెళ్ళిపోయారు సార్. ఎవరైనా కొండ ఎక్కడైనా బాగు చేస్తే నాకు 2000 ఇవ్వు, నీకు పట్ట ఇప్పిస్తాను అన్న వెర్షన్లో ఆయన అయితే ఆయనలో కనిపిస్తుంది. కొంచెం కనుక ఎంఆర్ఓ గారు ఆయన పైన కొంచెం దృష్టి పెట్టి తగు చర్యలు తీసుకుంటారని మేమైతే కోరుకుంటున్నాం సార్.
సరే, మరి కొంతమంది ఉన్నారు, చెప్పండి. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ జగనన్న లేఅవుట్లో మీకు ఎవరికైతే పట్టాలు ఇచ్చున్నారో ఆ పట్టాలతో పాటు మీకు ఇచ్చున్నారు. అంటే ఇప్పుడు మీరు ఆ పరిస్థితిలో మీ ఇల్లు ఎక్కడ ఉంది, మీకు ఇవ్వాల్సినటువంటి కేటాయించినటువంటి పట్టా నెంబర్తో సహా ఎక్కడ ఉంది ఏంటి మీకు తెలుసా?
మాకు ఇప్పటి వరకు మాది ఎక్కడ ఉందో మాకు తెలియదు సార్.
మాకు ఇచ్చిన పట్టాలో కబ్జా చేశారండి. ఈ మధ్య నేను ఒక 15 రోజులు అవుతుంది కబ్జా చేసి మొక్కలు రాత్రి రాత్రి గట్రా మొక్కలు వేసారండి. మా ప్లేస్ ఎక్కడ ఉందో మాకు తెలీదు. ఇలాగా అదంతా మొక్క మూడు మొలిసిపోయి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మొక్కలు వేసుకొని ఆక్రమించుకుంటారండి. ఇదండి మాకు ఇళ్ళ పట్టాలు ఇచ్చారు కానీ మా ఫలితం లేకుండా పోయిందండి.
మరి ఇంతవరకు ఏం చేశారు? ఇల్లు పట్టాలకి సంబంధించినటువంటి మీ ప్లేస్కి మీరు ఇల్లు కట్టుకోవడం కానీ కట్టుకోకపోవడం కానీ ఎందుకు జరగలేదు? అంటే మీరు కట్టుకుంటే వాళ్ళు కట్టడానికి ఒప్పుకోలేదా, లేకపోతే మీరు కట్టలేదా?
మేము ఆ రోజే చెప్పామండి ఎమ్మెల్యే గారితో ఎంఆర్ఓ గారితో, మేము కట్టలేని పరిస్థితి అండి ఇక్కడ, మేము ఎక్కడి నుండి వచ్చి ఇక్కడ కట్టలేమండి, మాకు ఇక్కడ ఇళ్ళ పట్టాలు వద్దని చెప్పాం. కానీ ఇళ్ళ పట్టాలు ఇచ్చాం, మేమే మీకు కట్టి సౌకర్యం ఇప్పిస్తాం, ఇల్లు కడతాము అని చెప్పి బోర్ వేయించారు, విద్యుత్ కూడా పెట్టారు, అంతా బాగానే పెట్టారు సార్. ఈ మధ్యన ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆక్రమించుకొని దానికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఈ మధ్యకాలంలో రాత్రి రాత్రి గట్ల మొక్కలు వేయడం జరిగిందండి. ఇప్పటి వరకు స్పందన ఎటువంటి స్పందన లేదండి దాని మీద.
గతంలో ఏ అంటే ప్రతి ఇంటికి సంబంధించినటువంటి అద్దులేసి రాళ్ళు పాతినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ లేఅవుట్లో ఉన్నటువంటి ఒక రాయి కూడా కనిపించలేదు. అది రాళ్ళన్నీ ఎవరు చేశారంటారు? దీన్ని మాయం చేయడానికి గల కారణాలు ఏంటి?
ఈ రాయి కూడా మొక్కలు వేసారండి. నడుపూరు ఈశ్వరరావు అనే ఒక వ్యక్తి అండి. రాత్రి రాత్రి గట్లని రాళ్ళు తీసారు. మొత్తం రూపు అంతా మా రూపు మారిపోయిందండి ప్లేస్ ఒక రాత్రిలోనే. ఒక రాత్రిలో మొక్కలు వేసారండి ఒక ఐదుగురు. తెల్లవారు చూసారు మా ప్లేస్ ఎక్కడ ఉందో మాకు తెలీదు, రాళ్ళు లేవండి. అలాగా ప్రస్తుతానికి ఇలాగ ఉందండి పరిస్థితి.
అయితే ఏదేమైనప్పుడు కూడా ఏదైతే జగనన్న అధికారంలో ఉండేటప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన చేపట్టినటువంటి నవరత్నాల్లో భాగంగా ఏదైతే పక్కా ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పి మాకు ఏదో మాత్రం ఈ జాగాలు చూపించడం జరిగింది. ఈ నేపథ్యంలో పక్కా ఇల్లు నిర్మించడం మాట పక్కన పెడితే ఏదైతే ఈ గృహాల నిర్మాణానికి ఏర్పాటు చేసినటువంటి లేఅవుట్ మొత్తం కబ్జాదారుల చేతుల్లో పడి నైట్కి నైటే కబ్జాకు గురైందని అయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు అందరూ మాత్రం వాపోతున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ జేఎస్ఎస్ రెడ్డితో రాంబాబు, స్వతంత్ర.